మనం ఇప్పుడు కృష్ణా జిల్లాలోని ఒక గ్రామానికి అనేది రావడం జరిగింది. చూసాం కదా, మనం ఇప్పుడు కాకర చేను అనేది చూడడం జరుగుతుంది. మనకి ఎక్కడా కూడా కింద ముడత, పై ముడత, నల్లి, దోమ, పేనుబంక అనేది లేదు. సో మనకి ఇప్పుడు రైతు అనేది ఏ మందులు వాడారో మనం ఇప్పుడు రైతు మాటల్లోనే తెలుసుకుందాం.
నేను ఏం పేరండి మీది?
దుర్గా మహేష్ అండి, బెల్లంపల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా.
ఊరు ఏ ఊరు సార్ మీది? కాకరతోట చాలా బాగుంది. ఎన్నాళ్ళు అయింది ఇది?
మూడు నెలలు అయిందండి.
మూడు నెలలు. కాయలు కోసారు ఇప్పటికి?
నాలుగు కోతలు కోసానండి, ఐదో కోత కోస్తుంది.
ఈ దోమ గీమ ఏం లేదు, గ్రోత్ బాగుంది. ఏ మందులు వాడారు?
ఈ ముందు ఇన్స్టాన్
హిండ్‌ఫ్లై. ఇది దేని దేనికి పనిచేసిందండి ఇది?
దోమకి నల్లికి పురుగు కూడా పనిచేస్తుంది.
ఓకే, ఎట్లా ఉందో, బాగుందంటారు కంపెనీ మందులు?
చాలా బాగుంది.
మెత్తగానే ఉంది తోట. దీనికి ఏం వాడారు? మెత్తగా ఉంది, బాగా గ్రోత్ కనబడుతుంది.
విత్తనం కంపెనీని బట్టి పడుతుంది, మందుని బట్టి ఈ మందుకి బాగా పనిచేస్తుంది,
దీనికి మెత్తదనం పూత వచ్చిందంటారు.
బాగా వచ్చింది. దీనివల్ల కాయ పాడవకుండా మనం చేసుకో.
ఓకే, ఎంత ఎన్ని క్వింటాల వరకు వస్తుంది అనుకుంటున్నారు మీరు? ఎన్ని ఎన్ని కేజీలు తగ్గినాయి ఇప్పటికి?
కోతకి పదిహేను వందల కేజీలు దిగింది ఈ కోత.
రేటు బాగానే ఉందా?
పోయిన కోత తొమ్మిది వందల యాభై కేజీలు దిగింది.
ఎట్లా ఉంది మార్కెట్ రేట్? ఎట్లా ఉందండి
ఇరవై రూపాయలు
కేజీ?
కేజీ, ఇరవై రూపాయలు.
Okay okay.
విన్నారు కదా ఇప్పుడు మీరు రైతు మాటల్లో పంట చాలా చక్కగా ఎక్కడ కూడా ముడత, నల్లి, దోమ, పేనుబంక అనేది లేకుండా, అలాగే పంట ఆరోగ్యంగా బలంగా ఇగురు బాగా వచ్చి పూత బాగా వచ్చి ఉంది. దీనికి గల కారణం హిందుస్థాన్ వారి హిండ్‌ఫ్లై మరియు బ్యాలెన్స్ లిక్విడ్. ఈ రెండు వాడడం వల్ల మనకి ఎక్కడ కూడా కింద ముడత, పై ముడత, నల్లి, దోమ, పేనుబంక లేకుండా ఉంది. మరియు మనకి చెట్టు బలంగా పెరిగి ఇగురు బాగా వచ్చి పూత బాగా రావడం అనేది జరుగుతుంది. అలాగే మనకు రైతు తెలియజేయడం అనేది జరిగింది కదా. ఫ్లై అనేది మనము ఒక ఎకరానికి స్ప్రే చేసుకోవచ్చు. అంటే మనము నూట యాభై నుంచి వంద లీటర్ల వరకు మనం స్ప్రే స్ప్రే చేసుకోవచ్చు. అలాగే బ్యాలెన్స్ లిక్విడ్ అనేది మనం వంద లీటర్లో కలిపి స్ప్రే అనేది చేసుకోవచ్చు. మన దగ్గర ఈ రెండు ప్రోడక్ట్స్ అనేవి కాకుండా అనేక రకమైన మందులు అనేవి మన కంపెనీలో దొరుకుతాయి. మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. మీకు కార్గో సర్వీస్ నుంచి పంపిస్తాం, లేదు అంటే మీరు ఆఫీస్కి వచ్చైనా తీసుకోవచ్చు.